తిరగండి, బాగుంటుంది కదా.
ఉమ్,
తిరుగుతారా? జనసేన ఎమ్మెల్యే ఆయన మాత్రం తెలుగుదేశం ఇన్ఛార్జిని బీజేపీ ఇన్ఛార్జిని వెంట పెట్టుకెళ్తున్నాడు. బీజేపీ ఎమ్మెల్యే తెలుగుదేశం జనసేన ఇన్ఛార్జిని వెంట పెట్టుకెళ్తున్నాడు, అవతలోళ్ళు డినై చేయకపోతే.
ఉమ్,
కానీ వీళ్ళ దగ్గర జరగట్లా.
ఉమ్,
ఇక్కడ కొన్ని చోట్ల వీళ్ళ దగ్గర జరగని ఉన్నాయి. వీళ్ళ ముగ్గురు ఇప్పుడు ఖచ్చితంగా నియోజకవర్గ ఇన్ఛార్జీల స్థాయిలో ముందుకు పోతే వాళ్ళు కార్యకర్తలందరూ కూడా కలుస్తారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఎందుకు కలవరు గ్రౌండ్లో?
అవును. ఉమ్,
ఇట్లాగా రేపో మాపో మళ్ళీ చంద్రబాబు నాయుడు పొత్తును ఇంకో పది పదిహేను సీట్లు తీసేస్తాడు మనకి. అప్పుడు ఇట్లాగా నాలాగా తిరిగారంటే కనుక ఈడు పెద్దోడు అయిపోతాడు నా పక్కన, ఆడు ఎదిగిపోతే ఆడి పక్కన నేను వెళ్ళి చేతులు కట్టుకుని ఉంచోవాలి రేపు పొద్దున, ఎందుకు వాడు ఎదగకూడదు అనేటువంటిది వీళ్ళకు ఉంటుంది సహజంగా.
ఉమ్, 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 అవును.
అందులో భాగంగా జరుగుతూనే ఉంటాయి ఈ చర్యలు.
సార్ ఒకటి పొత్తులైతే ఓకే ఉన్నారు, సంవత్సరం గడిపేశారు కాపురం, సంవత్సరం అయితే సజావుగానే సాగిందని అనుకోవాలి. పొత్తు వీగిపోతే రేపొద్దున్న jagan ఎక్కడ కలిసి వచ్చేస్తుందో అనే భయంతో టీడీపీ లేదంటే చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు కూటమి నుంచి బయటకు వచ్చేస్తే jagan గెలిచేస్తాడేమో అనే భయంతో జనసేన పవన్ కళ్యాణ్ గారు, ఇక భారతీయ జనతా పార్టీ ఎలాగ ఎన్డీఏలో ఉన్నారు కదా భవిష్యత్తులో అవసరం ఉంటుందిలే కానివ్వండి అన్నట్టు, ఇలాగా ఎవరి కారణాలు ఎవ ఎవరి అవసరాలతో వాళ్ళకి పొత్తు నడుపుతున్నారు. కానీ ఇక్కడ ఏదో సాధించాలి రాష్ట్రానికి మేము కలిసి ఉంటేనే బాగుంటది అనే ఉద్దేశం గ్రౌండ్ లెవెల్ కార్యకర్తల్లో కానీ రెండు పార్టీల్లో ప్రధానంగా ఎక్కడా కనిపించట్లేదు అనేది. ఇది ఇలాంటప్పుడు ఎంతవరకు ఇది సజావుగా రేపు పొద్దున్న రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ సక్సెస్ఫుల్ గా కలిసి వెళ్ళగలుగుతారు?
అవసరాల కోసం కుదిరిన పొత్తు అవసరాలు తీరే వరకు అట్లాగే ఉంటాయి కదా.